Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళ కోసం మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా పైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తుంది కాబట్టి ఈసారి ప్రభుత్వం. సో ముందుగా ఎవరికైతే డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఈ రోజు ఎంతమందికి డబ్బులు వస్తాయి అనేది మనమైతే ఈ రోజున మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పటి వరకు జమ అవుతుంది అనేది మరి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూస్తే మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు ఇలాంటి జెన్యున్ అప్డేట్ అలాగే లేటెస్ట్ అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చాలా వరకు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ముందుగా వచ్చేసి మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకి ఇప్పుడు దాకా అయితే మనకైతే ఇవ్వలేదు ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలే పైన వచ్చేసి చాలా వరకు అయితే రైతులు అయితే మండి అయితే పడుతున్నారు మనకి ఈసారి ప్రభుత్వం పైన. అలాగే మనకైతే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చేసి మనకైతే అసెంబ్లీలో క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వం మేము ఉన్నప్పుడు రైతులకైతే రైతు భరోసా డబ్బులు కాకుండా మనకి ఆ పథకం ఉన్నప్పుడు రైతు బంధు పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మేమైతే వాళ్ళకి కరెక్ట్ టైంకి అయితే ఇచ్చామని చెప్పడం అయితే జరుగుతుంది. సో దానికి రివర్స్గా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మేమైతే జమ చేయడానికి అయితే రెడీ అయితే ఉన్నాం. కాకపోతే ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో దానికోసం దీన్ని అయితే ఆపడం అయితే జరుగుతుంది. ఈ నెల ఆఖరి వరకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ హామీ ఇచ్చామో హామీ అయితే కంప్లీట్ అయితే చేసిన తర్వాత ఈ నెల ఆఖరి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మీలో ఎవరికైతే ముందుగా 1 నుంచి 5 ఎకరాలు ఉంటాయో వాళ్ళకే ముందుగా అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం చాలా వరకు అయితే కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. సో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మనకి ఏదైతే రైతు రుణమాఫీ సమస్య ఉందో దాన్ని కూడా పరిష్కరించడానికి మనకైతే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయం ఏందనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీడియో మాత్రం మీరైతే కంపల్సరీ సపోర్ట్ చేసి మీరైతే ఫాలో అయితే చేయండి ఛానల్ని. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching friends. Jai Hind.